అలాంటి నీవు అనంతపురం డెవలప్మెంట్ కాలేదు, గత ప్రభుత్వం శాసనసభ్యులు గారు వెంకట్రామరెడ్డి గారు ఏం చేయలేదు అన్ని అబద్ధాలు చెప్పావని మాట్లాడావు. ఆయన అభివృద్ధి చేసిందే పన్నెండు వందల కోట్లతో అనంతపురాన్ని, అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేసిందే తప్ప నీవు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏ ఒక్క పని కూడా మొదలుపెట్టలేదు ఇప్పటి వరకు. ఇది పదే పదే చెప్తున్నాం నీకు. కానీ నీవు మాత్రం అది మర్చిపోయి గత ప్రభుత్వంలో ఎవరు చేయలేదు. పోనీ నిన్న నువ్వు భూమి పూజ చేసిందే పనులు, ఆ టెండర్లు కూడా మా కౌన్సిల్లో ఆమోదమై ఉండేటివి మాత్రమే, నీవు కాదు తెచ్చిండేది. ఇదే మున్సిపాలిటీ మున్సిపాలిటీలో మా కౌన్సిల్ సమావేశంలో మా కౌన్సిల్ మెంబర్లు, మా కార్పొరేటర్లు ఏ డివిజన్లో అయితే వర్క్ స్టార్ట్ చేయించారో అవి మాత్రమే జరుగుతున్నాయి. నీవు నిన్న భూమి పూజ చేసిండేది నీ సొంత నిధులు తీసుకొచ్చి మీ ప్రభుత్వంలో నిధులు తీసుకొచ్చిండేటివి కాదు. ఇది కూడా గుర్తుపెట్టుకో. తర్వాత అనంత వెంకటరామరెడ్డి గారు, ఆయన రాజకీయ చరిత్ర ఉన్న వయసు లేదు నీకు, నువ్వు కూడా ఆయన తప్పుపడతా ఉన్నావు. ఎక్కడ అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు, నాలుగు వందల యాభై ఎకరాలు ఆయన సంపాదించాడని చెప్తా ఉన్నావు. ఈరోజు నాలుగు వందల యాభై యాభై ఎకరాలు సంపాదించింటే ఆయనకు ఉన్న ఆస్తి వదిలిపెట్టి మిగతా అంతా నువ్వే తీసుకో, ప్రూవ్ ఈరోజు నిరూపించుకో. ఏమి వాళ్ళ నాయన సమితి మెంబరు అనంత వెంకట్ర వెంకటరెడ్డి గారు, దాని తర్వాత ఎంపీ గారు, ఈయన నాలుగు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే. ఎక్కడ సంపాదించారు? ఇది వరకు మచ్చలేని నాయకుడు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉంటే అనంత వెంకటరామరెడ్డి గారు. ఆయన పైన నీ నోటికి వచ్చింది అబద్ధం మాట్లాడి నువ్వు చెప్పే సర్వే నెంబర్లు ఏమైనా ఉన్నాయా అనంతపురంలో? ఇరవై సర్వే నెంబర్ అంటావు, యాభై ఐదు బై టూ అంటావు, నలభై ఐదు బై టూ అంటావు. ఈ సర్వే నెంబర్లు ఎక్కడైనా ఉన్నాయా? ఏదో లాటరీ నెంబర్లు కదా చెప్పుకుంటూ పోతే అవి ప్రజల్లో ఏదో అక్కడ రాయి ఇసిరేస్తే కన్నా ఏదో ఒకటి మాట్లాడుకుంటారు కదా. కేవలం ఇలాంటి అబద్ధాలు మాట్లాడద్దు, నిరూపించు. సర్వే నెంబర్ అన్నాక ఒక ల్యాండ్ విషయానికి వస్తే నీవు ఒక సర్వే నెంబర్ చెప్పావంటే అది ఏ గ్రామ పొలము, ఏ మండలంలో ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, క్లారిటీ చెప్పు. అది ఏదో లేకోకుండా ఊరికి అబద్ధాలు, మచ్చలేని నాయకుడి మీద అబద్ధాలు అభాండాలు వేసి ఏదో నీ నోటికి వచ్చిన ఇరవై నెంబరు, యాభై నెంబరు, నలభై ఐదో నెంబరు, ఏం నెంబర్లు అవి మీరు మాట్లాడుతుండేది? మీరు ఒక శాసనసభ్యులు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఎక్కడ ఇన్నిసార్లు ఆయన ఇంకో మాట అన్నావు, ఏమన్నాడు ఆయన?
కేవలం వ్యాపారాలు ఉన్నాయా? ఎస్, ఆయన వ్యాపారాలు లేవు, వ్యాపారాలు చేయడు. కేవలం ప్రజల కోసమే, ప్రజల సేవ కోసమే ప్రజలు అందుబాటులో ఉంటాడు. నీలాగా ఎక్కడెక్కడో వ్యాపారాలు ఉన్నాయంటున్నావు. నీకు ఆ వ్యాపారాలు ఉంటే అనంతపురంలో ఈ పదహారు నెలల కాలంలో, ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి ఎందుకు ఈ అరాచకాలు చేస్తున్నావు? నీకు నీకు వ్యాపారాలు ఉన్నాయి కదా, నీకు డబ్బు అవసరం లేదు కదా. నీలాగా ఎక్కడో వ్యాపారం చేసి ఈరోజు పార్టీకి ఫండ్ యాభై కోట్లు ఇచ్చి అది ఎలా ప్రజలతో రాబట్టుకోవాలో, ఎట్లా వసూలు చేయాలనేది ఆయనకు చేత కాదు. ఆయన నీతి నిజాయితీగానే రాజకీయాలు చేస్తాడు, నీతి నిజాయితీగానే సంపాదిస్తాడు. ఎక్కడ నీకు సర్వే నెంబర్లే తెలియవు. అనంతపురంలో ఏముండేది? యాభై డివిజన్లో ఉండే ప్రజలు తెలియదు నీకు. నీ కూడా ఆయన మీద అబండాలేసి సర్వే నెంబర్లు నీ ఇష్టం వచ్చినట్లు ఇంత భూమి ఉంది, నాలుగు వందల యాభై ఎకరాలు ఉంది, ఇది ఉంది అని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ఎమ్మెల్యే గారు, నీవు క్లారిటీగా తెలుసుకొని మాట్లాడండి, ఊరికి అనవసరంగా మాట్లాడద్దండి ఏదైనా కానీ. తర్వాత హంద్రీనీవా కాలువ, ఈరోజు హంద్రీనీవా కాలువ ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన చేసిండేది ఈరోజు అనంతపురం నగరానికి ఏ ఒక్క రోజు కూడా నీటి కొరత లేకోకుండా ప్రజలు నీళ్లు తాగుతూ ఉన్నారు ఈరోజు. అది తెలుసుకో. నీవేమన్నావు? హంద్రీనీవా కాలువ ఎంబడి ఒక్కరోజన్నా పోయావా అని అన్నావు కదా నువ్వే. ఒకసారి చూడు, హంద్రీనీవా కాలువ ఎవరు తీసుకొచ్చారు, ఎవరు హయాంలో ఆయన తిరిగాడా లేదా ఒక్కసారి చూపిస్తాను చూడండి. మరి ఎమ్మెల్యే గారు అబద్ధాలు చెప్తున్నారా, వీడియోలు అబద్ధాలు చెప్తున్నాయా? కాబట్టి గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారిని మాట్లాడేటప్పుడు, ఆయన కుటుంబాన్ని విమర్శించేటప్పుడు నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే విమర్శించు, లేదంటే విమర్శించద్దు, తప్పుడు మాటలు మాట్లాడద్దు. తర్వాత అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కొన్ని ఆయనకు తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా అర్థం లే కాలేదు, కానీ అన్ని అబద్ధాలు. ఏ ఒక్క విషయం ఈరోజు ఆయన స్వామి భక్తుడయ్యాడు, అయ్యప్ప మాలలో ఉన్నాడు, కానీ ఏ విషయం ఆయనకు అవగాహన లేకపోయినా అబద్ధాలు మాట్లాడుతూ పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నిన్న ముప్పై తొమ్మిదవ డివిజన్లో పెన్షన్ పంచే కార్యక్రమానికి వెళ్ళాడు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీ మీరు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారంటే అది ప్రవేశిన ప్రవేశపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అది మర్చిపోకు. మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఇచ్చేవాళ్ళు పెన్షన్లు? మీరు ఒక స్కూల్లో అందరినీ అక్కడ గుంపేసి అక్కడ ఒక అధికారిని పిలిపించి వాటిలో యాభై శాతం రియల్ పెన్షన్లు ఇస్తే యాభై శాతం దొంగ పెన్షన్లు కూడా ఇచ్చేవాళ్ళు మీరు. ఇది వాస్తవమా కాదా ఒకసారి గమనించుకో. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ తీసుకుని వచ్చి ప్రతి ఇంటికి పెన్షన్ అందించే కార్యక్రమం మొదలుపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి కార్యక్రమంలో నువ్వు భాగస్వామి అయ్యి ఈరోజు నీవు కూడా ఈరోజు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అబద్ధాలు? రెండు వేల పన్నెండులో అది రెండు వేల పన్నెండులో రఘువీరారెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు కలిసి అందిన కాలువ తిరిగి అనంతపురం తీసుకొచ్చింది చూడండి. అయ్యా, నీకు మద్యం గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అని అడుగుతున్నాం ఈరోజు. మద్యం గురించి ఈ నగరంలో, అనంతపురం నగరంలో ఏ ఒక్క ఎంతోమంది రాజకీయాలు, ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంతోమంది శాసనసభ్యులు రాజకీయాలు చేశారు. కానీ ఏ రోజు కూడా ఈరోజు అనంతపురం నగరంలో ముప్పై ఆరు వైన్ షాపులు ఉంటే, ముప్పై ఆరు వైన్ షాపులు ఉంటే ఎవరి ముప్పై ఆరు వైన్ షాపులు లాటరీ పద్ధతిలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాటరీ పద్ధతిలో అని చెప్పి మీ నాయకులు ఈ ముప్పై ఆరు వైన్ షాపుల్లో దాదాపుగా ఇరవై ఆరు వైన్ షాపులు నీ ఉన్నాయి. దాదాపు తర్వాత పది వైన్ షాపుల్లో కూడా నువ్వు అక్రమంగా వాళ్ళని భయపెట్టించి ఆ దాంట్లో కూడా భాగస్వాములు అయ్యావు. మరి నీ గురించి మాకు తెలియదా? అనంతపురం ప్రజలకు తెలియదా? ఎక్కడ చూసినా ఈరోజు బెల్ట్ షాపులు నడుపుతున్నావు, పర్మిట్ రూములు పెట్టుకున్నావు. మరి మద్యం గురించి నువ్వేంది మాట్లాడేది? గత ప్రభుత్వంలో టైం టు టైం ప్రభుత్వమే నడిపింది. ఏ సమయానికి షాప్ చేయాలా, ఏ సమయానికి క్లోజ్ చేయాలా అనే విషయాలు కూడా తెలుసు. బయట మందు తాగేవాళ్ళు లేరు. ఈరోజు విచ్చలవిడిగా ఏ రోడ్లో ప్రధాన కూడల్లో కూడా మందు తాగి జనాలను ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నీ షాపులా ఇవి ఎవరివి? మరి నువ్వు కూడా మద్యం గురించి మాట్లాడతావా?
తర్వాత మెడికల్ కాలేజీలు అంటున్నావు. మెడికల్ కాలేజీలు ఏం తెలుసాయా నీకు మెడికల్ కాలేజీ గురించి చెప్పు. మెడికల్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటైతానట్లే పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసుకొచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కరోనా టైము రెండు సంవత్సరాలు పోతే జరిగిన మూడు సంవత్సరాలు జరిగిన మూడు సంవత్సరాల్లో కేవలం రెండు సంవత్సరాల్లోనే ఆరు కాలేజీలు పూర్తి చేసి, ఆరు కాలేజీలు ఏమన్నా ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేదన్నావు కదా, ఇది చూడు, ఇది పాడేరు మెడికల్ కాలేజీ, ఇది పాడేరు మెడికల్ కాలేజ్. తర్వాత ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేదన్నావు కదా, చూసుకో, ఏలూరు మెడికల్ కాలేజ్ ఇది, ఇది Eluru medical college. Rajamahendravaram medical college ఇది, Rajamahendravaram. Machilipatnam medical college ఇది, Machilipatnam medical college. Vizianagaram medical college, Nandyal medical college, ఇది పులివెందుల మెడికల్ కాలేజీ. ఆరు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకే పూర్తి అయ్యి విద్యా సంవత్సరం కూడా స్టార్ట్ చేసి ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీట్లు ఎన్ఎంసి నుంచి పర్మిషన్ తీసుకొచ్చి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికే ఇవి క్లాసులు ప్రారంభమైనాయి. మిగతా ఆరు మెడికల్ కాలేజ్. ఈ పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయ్యి ఈ కాలేజీకి ఎన్ఎంసి యాభై యాభై సీట్లు పర్మిషన్ ఇస్తే మీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, మాకు మెడికల్ కాలేజీ వద్దని చెప్పి దీన్ని రిటర్న్ రాసిచ్చాడు. మరి ఇవన్నీ మెడికల్ కాలేజీలు అయినాయా? అసలు వీటిపైన నీకు కొద్దిగా అవగాహన ఉందా మాట్లాడడానికి? ఈ ఏడు మెడి పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి పది మెడికల్ కాలేజీలు దాదాపు అంటే eighty eighty five percent పూర్తి అయినాయి. అవి తొందరగా కట్టేసి పిల్లలకు విద్యను అందించండి, ప్రజలకు వైద్యాన్ని అందించండి అని చెప్తే మీరు పీపీపీ పద్ధతి ద్వారా అది ప్రజలను మభ్యపెట్టడానికి మీ బినామీలకు, మీ పార్టీలో ఉన్న మహా బడా నాయకులకి అప్పచెప్పాలనే ఉద్దేశంతో మీరు ఈ పది మెడికల్ కాలేజీ ఇవ్వకుండా పీపీపీ పద విధానం అని ఏదో ప్రజలు మొగ్గు పెడుతుంది. మరి ఈ సబ్జెక్టే నీకు తెలియదు, మెడికల్ కాలేజీ గురించే తెలియదు, దాని గురించి నువ్వు మాట్లాడతావు.